మనం చేసుకునేది అరక్షిత శృంగారం. శృంగారం విచ్చలవిడిగా చేయడం తప్పు. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ పార్ట్నర్స్తో శృంగారం చేయవలసి వస్తే ఖచ్చితంగా కండోమ్ వాడాలి. అదేవిధంగా అనేక ఎఫైర్లు కలిగి అనేక మందితో సెక్స్ చేయడం ద్వారా HIV వస్తుందని చెప్పలేం. అందులో ఈ మొత్తం చైన్లో ఎవరో ఒకరికి ఉంటే సుఖవ్యాధులు కానీ HIV కానీ ఉంటే అవి సోకే అవకాశం ఉంది. కాబట్టి అరక్షిత శృంగారంకి దూరంగా ఉండాలి. సుఖవ్యాధులు 200కు పైగా ఉన్నవి. హెర్పిస్, సిఫిలిస్, చాంక్రాయిడ్స్, ఇలా చాలా రకాల హెపటైటిస్ బి, ఇలాగా సుఖవ్యాధులు చాలా ఉన్నవి. ఇవన్నీ కూడా సెక్స్ ద్వారా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి ఇతరులతో సెక్స్లో పాల్గొనకుండా, మల్టీ పర్సనల్తో సెక్స్లో పాల్గొనకుండా ఒక్కరితోనే జీవిత భాగస్వామితో మాత్రమే సెక్స్లో పాల్గొనడం ఎప్పటికీ సురక్షితం. ఒకవేళ పాల్గొన్న